అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇడ్లీలోకి దోశల్లోకి ఎంతో టేస్టీ అయిన పప్పుల పొడి చూపిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్ చేస్తారనుకుంటున్నాను. స్టార్ట్ చేసేద్దామా? అయితే పదండి వంటగదిలోకి వెళ్దాం. అయితే వెలిగించేసుకుంటున్నాను. వెలిగించుకొని మూకుడు పెట్టేసుకుంటున్నాను. మూకుడు అయితే చాలా వేడెక్కిందండి. ఇప్పుడు నేనైతే పన్నెండు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మనం స్పైసీని బట్టి వేసుకోండి. మీకు స్పైసీ ఇష్టమైతే, ఎక్కువ ఇష్టమైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇవి బాగా వేపుకోవాలి. ఈ పొడికి అనేది ఆయిల్ అనేది అవసరమే లేదండి. నాకైతే ఈ మిర్చి అనేవి బాగా స్పైసీగా ఉన్నాయి, అందుకని నేను పన్నెండే తీసుకున్నాను. ఎండు మిరపకాయలు అయితే బాగా వేగిపోయినాయి. నేనైతే ఒక మూడు స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర కూడా బాగా వేగాలండి. జీల జీలకర్ర కూడా బాగా వేగిపోయిందండి. చూసారు కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను మూడు స్పూన్లు నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు మీకు ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే నువ్వులు ఉన్నాయి, నువ్వులు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు ప్రతి కర్రీలోకి, మనం చేసుకునే చపాతీలోకి, వాటిలోకి వీటిలో తీసుకోనండి. ఎందుకంటే పిల్లలు చాలా హెల్దీ అన్నమాట. నువ్వులు బ్యాక్ పెయిన్ కూడా నొప్పి తగ్గిపోయిద్ది. ఇవి కూడా బాగా వేగాలి. నువ్వులు కూడా బాగా వేగిపోయినాయండి. నేనైతే కరివేపాకు తీసుకుంటున్నాను, ఒక ఐదారు రెబ్బలు. నేను దీంట్లో ఎక్కువ కరివేపాకు ఎందుకు తీసుకుంటున్నానంటే, మా పిల్లలు ఏదైనా కర్రీలో వేసినా ఏదైనా ఫ్రైలో వేసినా పక్కన పెట్టేస్తారు. అందుకని ఇలా పొడిలోకి నేను ఎక్కువ తీసుకుంటాను కరివేపాకు అనేది. కరివేపాకు కూడా బాగా వేగాలి. కరివేపాకు కూడా బాగా వేగిపోయిందండి. ఇది ఇట్లా అవ్వాలి. ఇప్పుడు నేను ఒక పది రెబ్బలు చిన్నులపాయలు తీసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం లైట్గా వేయించుకుంటున్నాను.
చాలండి ఈ మాత్రం. ఒక కప్పు వేయించిన శనగపప్పు, ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి పప్పుల పొడి. మిక్సీ వేసి చూపిస్తాను. ఇవైతే బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇవన్నీ ఇప్పుడు మిక్సీలో వేసుకుంటాను. ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుంటున్నాను. మీరు ఒకటి గమనించారు, ఒకటి నేను ఉప్పు వేయలేదు, లాస్ట్లో ఉప్పు వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు ఉప్పు. మిక్సీ పట్టుకుంటాం. పప్పుల పొడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. వేడి వేడి అన్నంలో పప్పుల పొడి వేసుకొని తింటే ఉండిద్దండి, చెప్పొద్దు. ఇప్పుడైతే నేను గిన్నెలోకి తీసేసుకుంటున్నాను పప్పుల పొడి. నాకు అప్పుడు ఏం చేయించాను పప్పులకి చూసారు కదా, ఈ గిన్నెడికి వచ్చిద్దని నేను అనుకుంటున్నాను. నాకైతే ఇంత పప్పుల పొడి వచ్చిందండి. ఇది నాకు దగ్గర దగ్గర ఒక రెండు వారాలు అయితే వచ్చిద్ది. మళ్ళీ పట్టుకుంటూనే ఉంటాను. మీకు కూడా చూపించాలనిపించింది, చూపిస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పుల పొడి వేసుకొని ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్తాను, సరేనా? వేడి వేడి అన్నం, పప్పుల పొడి, నెయ్యి. ఇట్లా ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తాను. బాగా కలుపుకోవాలి. కలుపుతుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చూసారు కదా, నేను టేస్ట్ చేస్తాను.
ఎంత బాగుందో. టేస్ట్ చేస్తారు మీరు కూడా. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఎప్పుడైనా వేడి వేడి అన్నంలో ఇలా వేసుకుని తింటే ఎంత బాగుంది. ఈసారి ఇంకా బాగుందండి, ఎందుకంటే నువ్వులు కూడా వేసాను, నువ్వులు నేను ఇంట్లో. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మా వాళ్ళు ఎలా అంటారో చూస్తానే, వాళ్ళు ఎలా ఏమంటారో చూస్తాను. పట్నా టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి.
సూపర్ ఉంది.
బాగుందా? ఇంకొక ముద్ద పెట్టినా? మా చిన్నోడు చాలా నిదానం తింటాకి, స్లోగా తింటాడు. చెప్తున్నానని చూసారు కదా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.